భూషణం గారు పక్కన పడండి. అన్న కొంచెం బ్యాక్ పోనా, కొంచెం బ్యాక్ వచ్చేనా. ఇగోది సార్, ఏజ్ ఏజ్ sir
Sir okay sir
age limit sir పోనా కొంచెం.
okay sir okay sir
अल्लाह लेता उसके तरफ से जाना।
okay sir.
Four sir నిందే గాడిద సార్ రండి సార్, ఇటు రండి సార్.
Sir అవుతుంది సార్ కొద్దిగా. Okay sir.
Applications ఎట్లా వాడాలా అంటే ఏసీని కూడా డిస్కషన్ ఆడొచ్చిండు, ఈడున్నాడేమో, ఆడ పుడతామేమో.
దీనివల్ల ఏం? Okay sir.
Model Jio model ఉంది. తర్వాత Mahindra H plus H plus మోడల్లో ఉన్నాయి. తర్వాత యువోటెక్ లో ఇరవై ఐదు డెబ్బై హెచ్పిలో పాటు వి వన్ అనే ఒక ట్రాక్టర్ చేస్తున్నారు. దాని.
క్లియరిటీ వస్తుంది. మళ్ళీ పాటలు కావాలంటే కొద్దిగా ఇడుచుకోవాలి.
కోరుతున్నాం రైతు సోదరులందరికీ కూడా రైతు సోదరులు.
ట్రాక్టర్స్ ఆదోని డీలర్స్ అయినటువంటి షేక్ వాహిద్ హుసేన్ గారు, షేక్ నిషార్ అహ్మద్ గారు వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఫోర్ సెవెంటీ ఫైవ్ యువోటెక్ వంటి వి వన్ లాంచ్ ను విచ్చేసినటువంటి మహీంద్రా ట్రాక్టర్స్ కంపెనీ నుంచి సాదిక్ సాదిక్ సార్ గారికి, అలాగే ఇక్కడ సీనియర్ సీనియర్ మేనేజర్స్ అయినటువంటి రంతుల్ల గారు, హబీబ్ గారు, అలాగే ఆర్కే గారు, ఇలా మన తోటి మేనేజర్స్ ఉన్నటువంటి రాఘవేంద్ర గారు, ప్రభాకర్ రెడ్డి గారు, మహేష్ అను మన సేల్స్ అందరూ టీమ్స్ అందరంతో కూడా ఈ కార్యక్రమంలో మేమంతా కూడా భాగస్వామ్యం అయ్యి ఈ four seventy five Yuvotech V one launch ను మేము కస్టమర్ చేతి నుంచి మేము లాంచ్ చేయడం జరిగినది.
విజయవంతంగా ముగిసింది. సార్ సార్ ఏమైనా మీరేమైనా మాట్లాడతారా సార్?
కావాలే
సార్ మీ పేరంటే చెప్పండి సార్. మీకు టైం లేదు.
షేక్ ఇమ్రాన్ బేగ్, షేక్ ఇమ్రాన్ బేగ్, ఇమ్రాన్ బేగ్.
ఏదైతే ట్రాక్టర్ ఉందో ఆ లాంచ్కి విచ్చేసిన ప్రతి రైతు సోదరుడికి మరియు ఈరోజు ట్రాక్టర్ తీసుకుంటున్న ప్రతి యొక్క సోదరుడికి నా యొక్క శుభాకాంక్షలు. సో మనం ఈరోజు ఇక్కడ four seventy five V one customer launch అని చెప్పడం కన్నా ఇదొక ఆత్మీయ సమావేశం అనడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే మనము భరత్ ఆగ్రోస్ అనేది రెండు వేల మూడులో ప్రారంభించాము. అప్పటి నుంచి ఇలాంటి ఎన్నో సందర్భాల్లో మనం అందరం కలవడం జరిగింది. కానీ లాస్ట్ నాలుగు సంవత్సరాలుగా కోవిడ్ కానివ్వండి, వేరే ఏ ఇతర కారణాల వల్ల కానివ్వండి, మనం ఇప్పటి వరకు ఈ విధంగా కలుసుకోలేదు. కానీ మనము మహేంద్ర కంపెనీ అనేది ఈ ప్రోడక్ట్ లాంచ్ చేయడము, దాని యొక్క సక్సెస్ స్టోరీస్ ఎంటైర్ ఏపీ తెలంగాణలో రావడము, అది ఆ ట్రాక్టర్ని మనం తీసుకొచ్చి ఆదోనిలో లాంచ్ చేయడం అనేది మనం ఒక ప్రౌడ్ మూమెంట్. సో ఇట్లాంటి మూమెంట్ని నేను నా టీంతో పాటు నేను ఇక్కడ జరుపుకుంటున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. సో ఫ్యూచర్లో కూడా మహేంద్ర ట్రాక్టర్ అనేది ఎప్పుడు కూడా ఒక ఏరియాకి ఉద్దేశించి, ఒక డిస్టిక్కి కానీ ఒక స్టేట్ కానీ ఉద్దేశించి ఎప్పుడు కూడా ట్రాక్టర్ని తయారు చేయదు. ఒక ట్రాక్టర్ని తయారు చేస్తుందంటే దేశం యొక్క నలుమూలలో దానికి సంబంధించిన ట్రయల్ రన్స్ జరుగుతాయి.
ప్రతి ఒక్క ఏరియాలో ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క డీలర్ దాని ఆమోదం ఇచ్చిన తర్వాత మాత్రమే ఆ ట్రాక్టర్ని ప్రొడక్షన్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. సో అన్ని ట్రయల్ రన్స్, అన్ని ఆ, అందరి యొక్క ఫీడ్బ్యాక్స్ని తీసుకున్న తర్వాతనే ఒక ట్రాక్టర్ అనేది మన ముందుకు రావడం జరుగుతుంది. ఇన్ని ట్రయల్ రన్స్ చేసిన తర్వాతనే మహేంద్ర యాజ్ ఏ కంపెనీగా మీకు ప్రామిస్ చేస్తుంది, ఆరు సంవత్సరాల వారంటీ మనం ఇవ్వగలుగుతామని. ఆరు సంవత్సరాల వారంటీని ఇంత పబ్లిక్గా, ఇంత ప్రాక్టికల్గా చెప్పడం అనేది అంత ఈజీ అయిన టాస్క్ కాదు. ఆ వారంటీ అనేది చెప్పగలుగుతుందంటే ఆ విశ్వాసం అనేది మా యొక్క ప్రొడక్ట్ మీద మాకు ఉంది కాబట్టి మాత్రమే మనము చెప్పగలుగుతున్నాము. సో అదే విధంగా ఎవరైతే ఆల్రెడీ మన ట్రాక్టర్ని తీసుకుని ఉన్నారో వాళ్ళకు కూడా అదే విశ్వాసం ఉంది. ఆ విశ్వా ఆ విశ్వాసాన్ని ఫ్యూచర్లో కూడా మెయింటైన్ చేస్తాము. ఇది నా తరపు నుంచి నేను ఇస్తున్న ప్రామిస్. ఖచ్చితంగా మీకు ఏదైతే అవసరం అవుతుందో అది మీకన్నా ముందు దాన్ని మనం ఆ, పసిగట్టి ఆ యొక్క ప్రోడక్ట్ని మీకు అందించే బాధ్యత మహేంద్ర యాజ్ ఎ కంపెనీగా తీసుకుంటుంది. Then ఇప్పుడు లాంచింగ్ ప్రోగ్రామ్ చేద్దాం.